ప్రజలందరికీ నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక చిన్న విషయము మనం లాజికల్గా ఆలోచిద్దాం. ఎంతోమంది పిల్లలకి మనం చదివిస్తున్నాం, మన పిల్లలందరినీ చదివిస్తున్నాం, బాగానే ఉంది. దేనికోసం? జాబ్ కోసం, అవునా? ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగం అంటే ఏంది అసలు? ప్రజలు కట్టే ట్యాక్స్తో శాలరీలు తీసుకొని ప్రజల కోసం పని చేయాల్సినటువంటి వాళ్ళనే గవర్నమెంట్ ఉద్యోగుడు ఉద్యోగి అంటారు, గవర్నమెంట్ ఉద్యోగి అంటారు. అది పోలీస్ వ్యవస్థ కావచ్చు, టీచింగ్ ఫీల్డ్లో గవర్నమెంట్ పాఠశాలలు, గవర్నమెంట్ కాలేజీలు ఇవన్నీ కావచ్చు. ఇంక్లూడ్ అందరికీ ఎంఆర్ఓ, విఆర్ఓ, ప్రతి ఒక్క వెధవకి శాలరీ గవర్నమెంట్ ప్రజలే ట్యాక్స్ రూపంలో పే చేస్తున్నారు. మరి వాళ్ళకి ఎంతవరకు వీళ్ళు హెల్ప్ చేస్తున్నారు అనేది ఒక్కరంతా ఆలోచించండి. ఇప్పుడు కడపలో ఒక సిచ్యువేషన్, ఇంకో దగ్గర ఇంకో సిచ్యువేషన్. అంతెందుకు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో నేను పక్కాగా అడుగుతున్నా, రిజిస్ట్రేషన్ అంటే ఏంది అర్థం? ట్యాక్స్ కూడా కట్టించుకుంటారు మళ్ళీ దాంట్లో. థర్టీన్, ఇప్పుడు ఒక పది లక్షల ప్రాపర్టీ అనుకోండి, దాంట్లో సెవెన్ పర్సెంట్ ట్యాక్స్ కట్టించుకుంటారు. అంటే ఎంత? డెబ్బై వేలు పది లక్షల ప్రాపర్టీకి, సరే పది లక్షల ప్రాపర్టీకి ఏడు వేలు దాకా, లక్షకి ఏడు వేలు లెక్కన సెవెన్ పర్సెంట్ అంటే అట కట్టించుకుంటారు. మరి ఆలోచించండి, ఈ ట్యాక్స్ కట్టించుకొని వాడు దాన్ని రిజిస్ట్రేషన్ చేసుకున్నా కూడా ఒక ఆరు నెలలు తర్వాత ఎవడైనా కబ్జా చేస్తూ మళ్ళీ రీ రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు అనుకో, దానికి చెల్లుబాట్లే, మళ్ళీ పోయి కోర్టులో అడుగు తినాల్సిందే. అంటే అర్థమైంది. అటువంటి అప్పుడు మేము దానికి మీకు భరోసా ఉండలేము అన్నప్పుడు రిజిస్ట్రేషన్ చేయడం ఎందుకు, చేయించుకోవడం ఎందుకు? అర్థమవుతుందా? బర ఇప్పుడు గవర్నమెంటే భరోసా ఉండనప్పుడు చేయించుకోవడం ఎందుకు, రిజిస్ట్రేషన్ అనేది పెట్టడం ఎందుకు, ఆ శాఖ ఎందుకు అసలు వేస్ట్ కదా. ఎంఆర్ఓ విఆర్ఓ వాళ్ళు కరెక్ట్గా పనిచేస్తున్నారా, దాన్ని పట్టించుకుంటున్నారా? మరి ఈ గవర్నమెంటు శాఖలో ఉండే ప్రతి ఒక్కరూ ఎలా ఉన్నారంటే, ఎవరో నూటికి వన్ పర్సెంట్ వన్ పర్సెంట్ కూడా కాదు, zero point zero zero percent మాత్రమే మంచోళ్ళు ఉన్నారు, మిగతా అంతా పక్కా వెధవలే. మళ్ళీ వీళ్ళు ఆ చేసే ఉద్యోగానికి మళ్ళా డిఏలు, టీఏలు వీళ్ళ అవన్నీ ఇంకా పెంచాల, అన్నీ పెంచుకుంటారా. సామాన్యుడు మాత్రము మీకు ట్యాక్సులు కట్టుకుంటూ ఉంటాడు బాబు. ఆడు కూలి పని చేసుకొని, ఈ రైతులు కష్టపడి వాళ్ళు మీ దింసానికి ట్యాక్స్ కడుతూ ఉంటారు. కనీసం తినేటప్పుడు తిండి తింటున్నా, I mean అన్నం తింటున్నావా లేకపోతే గడ్డి తింటున్నావా అర్థం చేసుకోవాలా. గడ్డి తినే పశువే మేలు. కొంత కొంత ఆలోచించి విశ్వాసం ఉంటుంది. మీకు ఆ విశ్వాసమే లేదు ప్రజల మీద. అరే ప్రజలు మనకు ట్యాక్స్ కడుతున్నారే, వాళ్ళ శాలరీతోనే మనం బతుకుతున్నామే, వాళ్ళకి న్యాయం చేద్దామే, మంచి చేద్దామనే ఒక ఇంగిత సెన్స్ కొద్దిగున్నా కూడా మీరు బాగుపడిపోయేవాళ్ళు. ఆ ఇంగిత సెన్స్ అనేది మీకు నిజంగా పనిచేయట్లేదు. అది ఏం తింటే ఆ విధంగా మొద్దుబారిపోయిందో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ట్రాన్స్ అంటే అది వేరే, మళ్ళీ ట్రాన్స్ పొజిషన్ అంటే భక్తి భయంకరంగా పెరిగిపోయినప్పుడు ట్రాన్స్ పొజిషన్కి వెళ్ళిపోతాం. మీరు ట్రాన్స్ అనే సినిమా చూడండి, తెలుస్తుంది దాని గురించి. ఒక పాస్టర్ గురించి తీసిన సినిమా సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ మూవీ. దాంట్లో ఎందుకు కూడా పాస్టర్ అవ్వాల్సి వస్తుంది, అవన్నీ కూడా క్లారిటీగా అర్థం చేసుకోవాలా, ఇంకో రకమైన మైండ్తో అర్థం చేసుకోబాకండి. ఎందుకురా నాయన ఇట్లా బతకటం చెప్పు. అసలు వాళ్ళు ఒరే ఒక ఒక ఉద్యోగికి ఒక లక్ష రూపాయలు వస్తే నెలకి, అంటే చెప్తాను రా, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక కూలోని తీసుకుంటే ఏడు వందలు వేసుకోండి, ఏడు మూడు ఎంత ఇరవై ఒకటి, అంటే ఇరవై ఒక్క వెయ్యి వస్తుంది వాడికి నెలకి. ఇరవై ఒక్క వెయ్యి నెలకి వాడు బతుకుతున్నాడుగా. మీకు లక్ష, ఒకటిన్నర లక్ష, రెండు లక్షల శాలరీలు గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎవరికైనా యాభై వేలు తక్కువ ఉందిరా. మరి ఇంత వెధవనా కొడుకులాగా ప్రవర్తిస్తున్నారే, మీకు ఇంకేం కావాలరా? నా మాటిని అడుగు తినండిరా, పోయి ఆడనా బెగ్గింగ్ చేయండిరా, అడుక్కోండిరా బాబు. అడిపోయి మొత్తం బట్టలు ఇప్పేసి రోడ్డు మీద అడుక్కోండిరా. మరి ఇంత ఘోరంగా తయారయ్యారు ఎందుకురా? కూలోడి దగ్గర అడుక్కునేదే పాపం కదరా. ప్రజలు మీకు మీ మీ దింసాన్ని కడుతున్నారు కదరా వాళ్ళు పాపం కష్టపడి. మీకు ఇంకేం కావాలరా? ఛ, మనుషులకు పుట్టారా, జీ ఎవరికి పుట్టారో కూడా అర్థం కావట్లేదురా.